ఈరోజు మా జీవితంలోనే మర్చిపోలేని రోజండి. నా చిన్ని కూతురు గజ్జ పూజ, ఆ తర్వాత ఫస్ట్ పబ్లిక్ స్టేజ్ పర్ఫార్మెన్స్. మీరందరూ కూడా బుజ్జిదాని గజ్జ పూజ, అదేవిధంగా అది తన జీవితంలో మొదటిసారి చేస్తున్న నాట్య ప్రదర్శన చూసి చిట్టమ్మను ఒక గొప్ప భరతనాట్య కళాకారిణి కావాలని మీ నిండైన మనసులతో ఆశీర్వదించాలని కోరుకుంటూ let's get into the most interesting video. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఫుల్ టు ఫుల్ బిజీ అండి. ఎందుకంటారా, బుడ్డిదాని గజ్జ పూజ అండి. ఇంకా దానికోసం చాలా షాపింగ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం అయితే గజ్జ పూజకు మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అండి గజ్జలు కదా. సో గజ్జలు తీసుకోవడానికి వెళ్తున్నాం. వెళ్తుంటే వెళ్తుంటే దారిలో మా అత్తమ్మ ఫోన్ చేసింది. ఇంకా ఫోన్ చేస్తే భూమి మా అత్తమ్మ ఇద్దరు గొడవే గొడవ. ఇంతకు వాళ్ళు దేని గురించి గొడవ పెట్టుకున్నారో మీరే వినండి.
భూమి, నా గజ్జలు ఉన్నాయే, కోలాటం గజ్జలు, అవి కట్టుకో.
No గజ్జలు for you.
No గజ్జలు ఫర్ you.
No గజ్జలు. నా కోలాటం గజ్జలు ఉన్నాయే.
Just my గజ్జలు.
వద్దంట, జస్ట్ my గజ్జలు అంట.
నీ గజ్జలు కాదు. ఆ?
అవి వద్దంట అత్తమ్మ, జస్ట్ my గజ్జలు, I want my గజ్జలు అంటుంది. మీ గజ్జలు వద్దంట దానికి.
ఆయన కూడా నా గజ్జలే.
No, my
సరే సరే సరే, don't shout, okay? Screaming is bad.
కరుస్తున్నావేమి?
వచ్చేసామండి. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే బుడ్డిదానికి ముఖ్యంగా మూడు తీసుకోవడానికి వచ్చినాం. అవేంటంటే గజ్జ పూజకు అవసరమైన గజ్జలు, భరతనాట్యం డ్రెస్, ఇంకా భరతనాట్యం స్టేజ్ పర్ఫార్మెన్స్కి చాలా అలంకరించాలి కదా, సో ఆ ఆర్నమెంట్స్, ఆ జ్యువెలరీ మొత్తం తీసుకోవడానికి వచ్చాము. ఇదంతా మనకు పర్ఫార్మెన్స్కి ఒక వారం రోజుల ముందే అండి. ఎందుకంటే వాళ్ళకు డ్రెస్ ఒకవేళ టైట్ అయినా లూజ్ అయినా మనకు ఆల్టరేషన్ చేసుకోవడానికి టైం ఉంటుంది కదా.
భూమి, మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు?
గజ్జ పూజ.
నువ్వు ఏం నేర్చుకున్నావు?
భరతనాట్యం.
సో ఈరోజు భూమికి గజ్జ పూజ అన్నమాట. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము దీనికోసము. 1 ఇయర్ తర్వాత, అంటే ఎవ్రీ ఇయర్ ఓన్లీ వన్సే ఉంటుంది గజ్జ పూజ. సో దీనికోసం 3-4 నెలల ముందు నుంచే మాకు ఇంటిమేషన్ వచ్చింది ఈరోజు గజ్జ పూజ అని. సో రెడీ చేశాను. మేకప్ ఎందుకో వేసుకోవట్లేదు ఇంట్లో, అక్కడ అందరు పిల్లల్ని చూస్తే వేసుకుంటుందని ఇంకా తీసుకెళ్తున్నా, మేకప్ అంతా తీసుకెళ్తున్నా. మేకప్ మాత్రం ఇంకా అక్కడనే చేయాలి. సో మచ్ ఎక్సైటెడ్ యాక్చువల్గా, I'm very proud. <laughs> నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భూమి అంటే చిన్న ఏజ్లోనే దాన్ని జాయిన్ చేసినాం కదా. సో ఇప్పుడు గజ్జ పూజ బాగానే ప్రాక్టీస్ చేసింది. సో ఏ డాన్స్ చేస్తా, ఏ సాంగ్ చేయబోతున్నావు నువ్వు?
Hanumantha song.
Hanumantha song.
Hanumantha song.
So are you ready for Bhoomi Gajja Puja?
Yeah.
Yeah, let's go.
Let's go.
Finally big day వచ్చేసిందండి. ఈ రోజే భూమి గాడి గజ్జ పూజ. సో ఇప్పుడైతే టైం మనకు మార్నింగ్ 9 అవుతుంది. ఇదే అన్నమాట. భూమికే కాదు చాలా మందికి ఈరోజు గజ్జ పూజ ఉంది. సో గజ్జ పూజతో పాటు స్టేజ్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా ఈ ఆడిటోరియంలోనే జరుగుతాయి. <laughs> ఇందాక చెప్పిన కదండి, ఇంట్లో నేనేం రెడీ చేయలే, భరతనాట్యం డ్రెస్ ఒక్కటేసాను, జడ మాత్రం ఇంట్లోనే వేసిన. ఎందుకంటే ఇంక ఇక్కడికి వచ్చినాక చిన్న పిల్లలకు సవరం పెట్టాలంటే మామూలు విషయమా, నాకు గంట సేపు దానికి జడకే పట్టింది. ఎందుకంటే చిన్న వెంట్రుకలు కదా, ఎన్ని రబ్బర్ బ్యాండ్లు పెట్టినో సౌరం నిలవడానికి. సో ఇంకా చిత్తూరు వదిన ఆన్ బోర్డెడ్ అన్నమాట. భూమికి ఇంకా మేకప్ అంతా తనే చేసేసింది. చెంపసరాలు పెడదామా వద్దా అని ఆలోచన చేస్తున్నాము. పెడితేనేమో మంచిగా కనబడుతుంది, కానీ బరువు అయితే ఏమో అని డౌట్. నాకు డౌట్ వచ్చింది, బరువు అయితే ఏమో పిల్లలకని.
పెట్టు పెట్టు, ఏం కాదులే, కొద్దిసేపే కదా, రాగా తీసేద్దాం. చెంపస్వరాలు కాదు కానీ అది గుచ్చేది ఉంది చూసావా, అది లావు ఉంది. బా.
హాయ్, కమ్ ఎల్లు అక్కడికి జనని, ఎల్లు మామ్. Welcome to another నృత్య కళాకారిణి జనని. <laughs> తినొచ్చేసి చిత్తూరు వదిన వాళ్ళ చిన్న కూతురు. సో తనది కూడా గజ్జ పూజ అండ్ స్టేజ్ పర్ఫార్మెన్స్ రెండు ఈరోజే అన్నమాట. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే మేము తనది చాలా ఎర్లీగా అయిపోయింది. మేము వచ్చేసరికి తన గజ్జ పూజ, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ అయిపోయినాయి. సో మేము మిస్ అయినాం. ఇప్పుడే మనం ఆడిటోరియం లోపలికి వచ్చేసినాము. పర్ఫార్మెన్సెస్ అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి. మోస్ట్ ఎక్సైటెడ్ మామ్ అన్నమాట నేను ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళ గజ్జ పూజ తర్వాత నెక్స్ట్ భూమమ్మ గజ్జ పూజ అన్నమాట. అయ్యి బుడ్డిది వచ్చేసిందండి, చూసారా? చిట్టి చిట్టిగా భలే ముద్దుగుంది కదా. ఇదేంటంటే వీళ్ళ చేతిలో తాంబూలం అండి. ఇది గురుదక్షిణ కిందన మరి ఏంటో తెలియదు. ఈ తాంబూలంలో ఏంటంటే ఒక ప్లేట్లో మనము 2-3 రకాల ఫ్రూట్స్, పువ్వులు, స్వీట్, నేనైతే ఒక స్వీట్ బాక్స్ అట్లా పెట్టిన. సో అవన్నీ ర్యాప్ చేయాలి, పేపర్ అంటే కవర్తో ర్యాప్ చేసి గజ్జలు మట్టుకు పైన పెట్టి పిల్లలకు చేతికిచ్చి పంపించాలి. అయితే వీళ్ళు చిన్న పిల్లలకైతే పక్కకు పెద్దవాళ్ళు అసిస్ట్ చేస్తున్నారు. అందరి పిల్లలు చేతిలో ఉన్న తాంబూలం పక్క వాళ్లకు ఇస్తే బుడ్డిది మాత్రం నా తాంబూలం నేనే పట్టుకుంటా అన్నది. గజ్జలు తీస్తే కూడా ఒప్పుకోవట్లేదు, నా గజ్జలు నా ప్లేట్లోనే ఉండాలి అని. గడుసు పిల్లనే. నేను భూమి భూమి అని పిలుస్తున్నా, ఈ సౌండ్ మధ్యలో దానికి వినబడట్లేదో ఏమో, కానీ ఎందుకో వంగి నడుస్తుంది. సౌరం చాలా బరువైందా పాపం, ఏదో ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ బుడ్డిదాందే అండి గజ్జ పూజ. వాళ్ళ గురువు గారు సింధూజ మ్యామ్ వాళ్ళే ఇప్పుడు బుడ్డిదానికి గజ్జలు తొడిగి బ్లెస్సింగ్స్ ఇస్తారు. సో ఆ తర్వాత నుంచి ఇంకా she ready for stage performance అని. <laughs> నేను కాళ్ళు మొక్కాలి గజ్జలు కట్టిన తర్వాత అని చాలాసార్లు చెప్పినా, కానీ చిన్నపిల్ల కదా మర్చిపోయినట్టుంది, మొక్కలేదు దొంగది. <laughs> ఇంక ఇప్పుడైతే దీని సవరంతో అయింది చూడండి ఇబ్బంది. నేనైతే ఎంత భయపడ్డానో ఈ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తుంటే టక్కన లటక్కన ఊడిపడుతుందా ఏంది అని. ఎందుకంటే చుట్టేమో గిత్తతే ఉంది, అంటే పిలక, ఆ చిన్న పిలకకు సవరం వేయాలంటే ఎన్ని రబ్బర్ బ్యాండ్లు పెట్టినా ఆగట్లేదు అసలు. బాయ్ నానా, ఆల్ the best, మంచిగా చేయాలి. ఓకే ఓకే. బుడ్డి దాని first ever public stage performance అండి. So much happy and so much excited అన్నమాట. సో బుడ్డిది ఎక్కడుందో గుర్తుపట్టారా? అక్కడ మూలకుంది.
Cute. At least to me, that is the cutest performance that I've ever seen. It is not easy to stand here at that age and dance. Getting
First dance performance ఇచ్చేసి వచ్చేసింది చిట్టమ్మ బుట్టమ్మ. సో భూమి వాళ్ళది ఏంటంటే వీళ్ళ టోటల్ డ్యాన్స్ అకాడమీలోనే యంగెస్ట్ బ్యాచ్ అండి. అంటే అందరు కూడా బిలో 5 ఇయర్స్ అన్నమాట. సో అందుకనే ఆ ఏజ్లో భయం లేకుండా స్టేజ్ పైకి ఎక్కడమే ఒక అద్భుతం. వీళ్ళ దగ్గర డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళలో 3 ఇయర్స్ నుంచి 50 సంవత్సరాల వరకు కూడా ఉన్నారు. సో అందరూ అంటే పిల్లలు, మ్యారేజ్ అయిన వాళ్ళు, ఇట్లా అందరూ కూడా ఏజెస్ వైజ్గా ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అసలు ఎంత అద్భుతం అంటే I feast అండి, కళ్ళకు పండగనే డైరెక్ట్గా చూసిన వాళ్ళకైతే. అంటే నేను ఎక్కడనో టీవీల్లో అట్లా చూడడమే ఇంత మంచి అద్భుతమైన నృత్య ప్రదర్శనను కానీ డైరెక్ట్గా నేను ఎప్పుడూ చూడలేదు. అసలు మనకి ఎట్లా అంటే మొత్తం గూస్ బంప్స్ వస్తాయి ఆ టైంలో, మనకు ఇట్లా ఒళ్ళు పులకరించిపోవడం అంటారు కదా, అట్లా అయిపోయింది అసలు. ఎందుకంటే దశావతారాలు, మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, ఇట్లా ప్రతి అవతారాన్ని నృత్య ప్రదర్శన రూపంలో మన కన్నుల ముందుకు తీసుకొచ్చారు. అసలు మాటలు లేవు. నా కూతురు కూడా అందులో ఒకటి అని చెప్పుకోవడానికే నాకు ఎంతో గర్వంగా అనిపిస్తుంది. ఒకటి మాత్రం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అదేంటంటే ఎక్కడో అమెరికాలో, అంటే ఇది మన దేశం కాకపోయినా ఇక్కడికి వచ్చిన మన వాళ్ళు అస్సలు మన సాంప్రదాయాలకి ఎంత విలువిస్తున్నారంటే, ఇక్కడ ఆడపిల్ల ఉంటే చాలు సంగీతమో నృత్యమో ఖచ్చితంగా నేర్పిస్తున్నారు. సో నేను ఇండియాలో కంటే కూడా ఇక్కడ ఎక్కువ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్, మ్యూజిక్ క్లాసెస్ ఇలా వినడం చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది నాకు. విదేశాల్లో భరతనాట్యాన్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్న సింధూజ మ్యామ్కి బిగ్ సెల్యూట్. భూమి పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక గంట సేపు ఉండి వేరే వాళ్ళ పర్ఫార్మెన్సెస్ చూసి, ఇంకా ఎప్పుడు పొద్దున వచ్చినాం కదా ఫుల్ ఆకలేస్తుంది, ఇంకా వెళ్ళిపోదామని బయటకు వచ్చినాము. ఇప్పుడు ఆడిటోరియం నుండి బయటకు వచ్చినాము, ఇంకా హాల్ నుండి బయటికి రాలేదు. మార్నింగ్ అయితే నేను మా ఆయన ఒకరినొకరం కొట్టుకుండే తక్కువ, ఎంత గొడవ పెట్టేసుకున్నామంటే భూమి విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది. ఏంటంటే భూమి పర్ఫామ్ చేసింది హనుమంత సాంగ్కి, ఆ సాంగ్కి 2 బ్యాచెస్ ఉన్నాయంట. ఒక బ్యాచ్ ఏంటంటే మనకు మార్నింగ్ 10 AMకి డ్యాన్స్ షో ఉంది. ఇంకొక బ్యాచ్ది సేమ్ హనుమంత సాంగ్ పైన ఈవినింగ్ 5 PMకి ఇంకొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. అయితే బై మిస్టేక్ భూమి కానిది 2 బ్యాచ్లలో నేమ్ రాసి పెట్టుండడం వల్ల 2 ఇంటిమేషన్స్ వచ్చినాయి.
అమ్మో అమ్మో అమ్మో,
2 ఇంటిమేషన్స్ వస్తే ప్రాబ్లం లేదు, కానీ ఫస్ట్ ఏమొచ్చిందంటే భూమి పర్ఫార్మెన్స్ ఎట్ ఈవినింగ్ 5 PM అని వచ్చింది.
వాళ్ళు జడా
మేమేమనుకున్నాము ఈవినింగ్ 5 PM కదా, ఇంకా అంటే మనకి ఈవినింగ్ అంటే మనం మార్నింగ్ ఇంకా హడావిడిగా ఏం లేవం కదా, వీకెండ్ ఇంకా హడావిడికి ఎందుకు లేస్తామండి అనుకున్నామా.
కిస్ చేయి దాన్ని, కిస్ చేసుకో.
తెల్లారి అంటే ఈరోజు పొద్దున లేచేసరికి మాకు భూమి పర్ఫార్మెన్స్ 10 AM కనుంది మెసేజ్.
కిస్. మమ్మీకి కిస్, డాడీకి
అస్సలు చూడు ఎంత టెన్షన్ పడ్డామంటే మామూలుగా కాదు.
మనం వేద్దాం జారి, ఇది ఇచ్చేద్దాం.
అప్పటికి మంచిగా పడుకుంటుంది అది. దాన్ని టకటకన లేచి ఇంకా రైమ్స్ పెట్టేసి
నా బంగారాన్ని బంగారం పుట్టింది, పెరిగింది, కచ్చపచ్చ కూడా అయిపోయింది.
జడొక్కటి ఇంట్లో వేసి డ్రెస్ తొడిగించుకొని వచ్చినాం.
దీన్ని
అసలు టిఫిన్ కూడా చేయలే, టైం ఎక్కడుంది.
చాక్లెట్ల మీద చాక్లెట్లు వేస్తూనే ఉంది పొద్దున్న నుండి.
గజ్జ పూజ ఎవ్రీ ఇయర్ ఒక్కసారి జరుగుతుందండి. అంటే ఆ ఇయర్ జాయిన్ అయిన కొత్త స్టూడెంట్స్ ఉంటారు కదా, సో అట్లా ఇయర్లీ మనకు ఒక్కసారి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అట్లా గజ్జ పూజ కూడా ఇయర్లీ ఒక్కసారి అన్నమాట. ఇయర్ ఎండ్ జరుగుతుంది. సో భూమి జాయిన్ అయిపోయి 1 ఇయర్ అవుతుంది డ్యాన్స్ క్లాస్లో. సో ఈరోజు దాని గజ్జ పూజ అయిపోయింది అనమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ చాలా స్టాల్స్ పెట్టారు. అందులో కిడ్స్ బట్టలు ఒక దాంట్లో కనబడ్డాయి, మంచిగా అనిపించింది. సో బుడ్డిదానికి ఏదన్నా ఒకటి తీసుకుందాంలే ఇంకా, అంటే దాని డాన్స్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చేసి వచ్చింది కదా, కొంచెము ఇక దాన్ని ఖుషి చేద్దామని చెప్పేసి ఒక డ్రెస్ తీసుకుందామని ఒకటి తీసుకున్నాము. మంచిగా ఉంది, అంటే దానికి బాగా సెట్ అవుతుంది అనిపించింది. దాని నుండి చాక్లెట్లు మాత్రం రికం లేకుండా మిషన్ పట్టినట్టు పడుతూనే ఉంది నోట్లేసి. టైం అయితే 2 o'clock అవుతుందండి. ఫుల్ అంటే ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా ఈ అవతారంతో బయటకు వెళ్ళామంటే నవ్వుతారు కదండి, అందుకని చెప్పేసి బుడ్డి దానికి డ్రెస్ చేంజ్ చేస్తున్నా. అదే కాకుండా చిన్న పిల్ల ఇన్ని పెట్టేసరికి దానికి ఎంత విసుగ్గా ఉందో పాపం. ఇంకేమి కంప్లైంట్లు ఏమి చేయలేదు, రెడీ చేసినట్టు చేపిచ్చేసుకుంది ఎట్లనో. Getup change.
పాత సినిమాలో హీరోయిన్ లా ఉంది.
పాత
కన్నమ్మ.
Like when it's dark outside. My Gacha Puja is done, friends.
గుడ్డు పెట్టుకోరా.
Hi అండి. సో ఫైనల్లీ డేస్ ఎంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయి అంటే అలా గడిచిపోతున్నాయి. చూస్తుండగా భూమిని భరతనాట్యంలో జాయిన్ చేయడం అయిపోయింది, 1.5 ఇయర్ అయిపోయింది. ఈ రోజు దాని గజ్జ పూజ కూడా అయిపోయింది. నాకైతే అసలు చాలా అంటే అంటారు కదా గర్వంగా ఉందని, సో అంత హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే నాకు చాలా ఇష్టము క్లాసికల్ ఫార్మ్ ఆఫ్ డాన్స్ అంటే, ఏదైనా భరతనాట్యం, కూచిపూడి, కథకళి ఇట్లాంటివి చాలా ఇష్టము. బట్ మాది చాలా పల్లెటూరు అవడం వల్ల అంత అవకాశం నాకు లేకుండే. భూమికి నేర్పించాలని నాకు చాలా గట్టిగా ఉండేది. సో డన్ అన్నమాట. ఈరోజు గజ్జ పూజ అయిపోతే మంచిగా అనిపించింది. సో భూమిని జాయిన్ చేయడంలో నాకన్నా ఈయనకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండే. సో చెప్పు, ఈరోజు దాని గజ్జ పూజ అయింది. ఫస్ట్ పర్ఫార్మెన్స్ అన్నమాట, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఈరోజు. ఏమనిపిస్తుంది అబ్బా?
అసలు స్టేజ్ ఎక్కుతుందా ఎక్కదా డౌట్ వచ్చింది.
పర్ఫార్మెన్స్ సంగతి తర్వాత, అసలు స్టేజ్ ఎక్కుతుందా, ఊరుకుతా వస్తుందా, వాడి డాడీ అంటదా అని భయం వేసింది. బట్ స్టేజ్ ఎక్కింది, పక్కన వాళ్ళని చూసి కాపీ కొట్టి చేసింది.
ఏం చేయలేమని చెప్పి
గజ్జ పూజకు కూడా వెళ్ళింది మంచిగా.
అంత త్రూ అవుట్ డే మొత్తం హ్యాపీగా ఉంది.
త్రూ అవుట్.
యాక్చువల్గా ఏంటంటే పర్ఫార్మెన్స్ దగ్గర దాకా వెళ్ళేదాకా చాలా మంది పిల్లలు బాగానే ఉంటుండ్రు. ఆ లోపలికి పర్ఫార్మెన్స్ కి స్టేజ్ ఎక్కిచ్చే ముందు ఒక చిన్న రూమ్ లాగా ఉంది కదా, అక్కడికి వెళ్ళంగానే అందరూ ఏడుపు స్టార్ట్ పెడుతున్నారు. చాలా మంది పిల్లలు ఏడవడము, no I don't want to go on to the stage అని ఏడవడము, వాళ్ళకు ఏవో క్యాండీస్ అవో ఇవో ఇచ్చి మరిపించడం అట్లా చేసిండ్రు. ఇది కూడా ఏడుస్తుందో ఏమో అనుకున్నా కానీ no, she went very happily. Performance కూడా భలే క్యూట్గా చేసింది. అంటే ఆ ఏజ్ పిల్లలు స్టేజ్ ఫియర్ లేకుండా స్టేజ్ ఎక్కి అంతమంది ముందు చేయడం అనేది గ్రేట్ థింగ్. వాళ్ళు డ్యాన్స్ చేసిండ్రా చేయలేదా అని కాదు, but she did so good. <laughs> ఈరోజు ఇంకా పొద్దున్నే దీన్ని రెడీ చేయడము ఇదంతా ఉండేసరికి ఒక బనానా తిన్నాం అంతే. ఇప్పుడు టైం 2 అవుతుంది, ఫుల్ ఆకలి. అంటే అది డాన్స్ చేసేదాకా ఇది ఏది మాకు తెలియలేదు. ఇంక ఇప్పుడు దాని పర్ఫార్మెన్స్ అయిపోయింది కదా, బయటికి వచ్చినాం ఏమన్నా తిందామని. Friends,
My Gajja Puja done, friends.
thank you for watching. Subscribe చేయండి.
Subscribe చేయండి.
<laughs> అంత you want to talk with them?
I want you to corner, please give me corner.
Kona ఏంటి?
Corner means Cody.
ఇంకేదో మాట్లాడుతుంది పిచ్చి భాష. అంత క్యూట్గా అడిగినా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ఎలాగా? చేసేయండి మరి.
Cody, Cody.
ఇంకా బయట కలిసి గట్టిగా లంచ్ చేసేసి ఎవరింటికి వాళ్ళం స్టార్ట్ అయిపోయాము. సో భూమమ్మ గజ్జ పూజ, అదేవిధంగా దాని first ever public stage performance ఈ విధంగా జరిగిందనమాట. అమ్మడు గుమ్మడు ఎక్కడికి బయటికి పోయినా ఒక లిప్ బాము, స్టిక్కర్ ప్యాకెట్ అన్నీ మెయింటైన్ చేస్తుంది ఇప్పటి నుండే. <laughs> సో మీరందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పర్సనల్గా చాలా చాలా thank you అండి భూమి గజ్జ పూజ చూసినందుకు. మీ ఆశీర్వాదం కూడా భూమికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ విషెస్ని, మీరు చిట్టి తల్లికి ఇచ్చే ఆశీర్వాదాలన్నీ కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నా. I hope you enjoyed this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి మళ్ళా.